నేను చెబుతున్నాను, ప్రార్థనకు జవాబు రావడం కూడా నీ గెలుపు కాదు. Take this from the Holy Spirit. ప్రార్థనకు జవాబు రావడము కూడా నీ గెలుపు కాదు. నేను నోరు జారలేదు, అందుకే రిపీట్ చేస్తున్నా. This is a very profound, thoughtful statement which will stand for eternity. నీ ప్రార్థనకు జవాబు రావడం నీ గెలుపు కాదు. జవాబు రాకపోయినా దేవుని పాదాలను వదలకపోవడం నీ గెలుపు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. That is the victorious life. చేసిన ప్రతి ప్రార్థనకు స్విచ్ చేయగానే ఫ్యాన్ తిరిగినట్టు, లైట్ వెలిగినట్లు, ప్రార్థన చేయగానే చిటుకు చిటుకు అన్నీ వచ్చేస్తూ ఉంటే ఏ విధమైన దేవుణ్ణి నమ్ముతాడు? Any stupid will believe God. దానికి ఆధ్యాత్మిక మేధావి, విశ్వాస వీరుడు అక్కర్లే, అభిషిక్తుడు అక్కర్లేదు. Any stupid will believe God. ప్రార్థన చేయగానే రోగం నయమైపోయింది, ప్రార్థన చేయగానే పది లక్షలు వచ్చేసినాయి, ప్రార్థన చేయగానే మన గుడిసె మేడైపోయింది. ఇంకా ఇంకో మతంలో ఎవడైనా ఉంటాడా? ఈ మతమే బాగుందని అందరూ వస్తారు, కత్తి పట్టుకొని వస్తాడు. రే పాస్టరు, నాకు బాప్తీసం ఇస్తావా లేకుంటే పొడిచేస్తానంటాడు. ప్రియులారా, ప్రార్థనకు అనుకున్నట్టు వెంటనే జవాబు వచ్చిందనుకో, దానికి అర్థం నువ్వు దేవుని సేవకుడు అని అర్థం కాదు, దేవుడే నీ సేవకుడు అని అర్థం. అనుకున్నదల్లా అడిగిందల్లా వెంటనే ఇచ్చేస్తే ఆయన మన దేవుడు కాదు, మన సేవకుడు అయిపోతాడు. God is not your servant, He is your Lord. He decides what to give and when to give and how to give. నీకు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలాగ ఇవ్వాలో ఆయన డిసైడ్ చేస్తాడు.